హాయ్ హలో, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఈరోజైతే మా చిన్న మేనల్లుడు పుట్టినరోజు అండి. ఈరోజు వీళ్ళు మార్నింగ్ అయితే చిన్న తిరుపతి వెళ్ళొచ్చారు, నైట్ సెలబ్రేషన్ చేశారు. Anyway, many many happy returns of the day Ashwin బంగారం, గాడ్ బ్లెస్ you నాన్న. ఇదే రోజు మన సూపర్ స్టార్ ప్రభాస్ పుట్టినరోజు కూడా ఈరోజండి. Anyway, many many happy returns of the day Prabhas గారు, మీకు కూడా. నాకైతే ప్రభాస్ చాలా ఇష్టమండి. మీలో ఎవరికి ప్రభాస్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. చూసారా, ఈరోజైతే మా సూపర్ స్టార్ ప్రభాస్ పుట్టినరోజు, మా అశ్విన్ పుట్టినరోజు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేమైతే లాస్ట్లో ఫ్యామిలీ పిక్ కూడా దిగేసాం. సూపర్ ఉంది కదా వీడియో అయితే, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడి ఫ్రెండ్స్ని కూడా మీరు చూసేయండి. చూసారా, వీళ్ళందరూ కూడా అల్లరి పిడుగులే, చాలా చాలా అల్లరి చేస్తారు కదండి. అమ్మో, వీడైతే ఒక చిలిపి పని కూడా చేశాడు చూడండి. కూరగాయలు కోసుకునే కట్టర్తో ఫోన్లో అయితే కట్ చేసేస్తున్నాడండి వీడు. చూసారా? ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch.